నేను జీతం ఇస్తాను గాని వాని వాని క్రియల చొప్పుననే జీతం ఇస్తా. నేను త్వరగా వచ్చేస్తున్నాను, కానీ జీతం ఎట్లా ఇస్తానంటే అందరికి ఒకలాగా ఉండదు. కానీ మనం ఏం కోరుకుంటామంటే ఆ అక్కలాగా నేను ఉండాలి, ఆ అక్కలాగా నాకు జీతం కావాలి, ఆ అక్కలాగా ఆశీర్వాదం కావాలి. అవునా కాదా? ఇప్పుడు బాగా ఆశీర్వదించబడిన వాళ్ళని చూసినప్పుడు ఎవరైనా కోరుకుంటారా కోరుకోరా? ఆస్తి బాగున్న వాళ్ళని చూసినప్పుడు నాకు కూడా ఒక సవరం ఉంటే బాగుండు, బంగారం 10 సవరాలు బంగారం ఉంటే బాగుండు, లేకపోతే కనీసం ఒక ఎకర పొలం ఉంటే బాగుండు కదా, లేకపోతే నాకు కూడా అలా ఉంటే బాగుండని బాగా సంతోషంగా ఆశీర్వాదకరంగా ఉన్న వాళ్ళని చూసి మనం ఏమనుకుంటాం? నాకు అది ఉంటే బాగుండు, నేను ఇలా ఉంటే బాగుండు, నేను కూడా ఇలా బాగా ఉంటే బాగుండు అని చెప్పేసి మనం ఎలా అయితే కోరుకుంటామో, కానీ మనం కోరుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు కోరుకున్నట్టు కాదు, కానీ నీ క్రియలు, వాని వాని క్రియలు. 10 మంది ఉన్నారు ఇక్కడ, 20 మంది ఉన్నారా, 30 మంది ఉన్నారా, 100 మంది ఉన్నారా? దేవుడు అంటున్నాడు 100 మందికి జీతము కరెక్ట్ గా ఒకలాగే ఉండదు. అర్థమవుతుందా? 100 మందికి జీతము ఒకలాగా ఉండదు, వాని వాని క్రియల చొప్పుననే జీతం ఉంటది. అంటే నువ్వు దేవుడి కోసం ఎన్ని క్రియలు చేస్తావో, దేవుడి కోసం ఎంత బలైపోతావో, దేవుడి కోసం ఎంత ఖర్చు అవుతావో, దేవుడు అంటే నీకు ఎంత పిచ్చో, అది ఇంకా బాగా చెప్పాలంటే దేవుడు అంటే నీకు ఎంత పిచ్చో అంతే బహుమానం వస్తుంది, అంతే జీతం వస్తుంది.